బెజవాడ వంశీ కృష్ణారెడ్డికి కోవూరు ఏఎంసీ చైర్మన్ పదవి ఇవ్వడం సబబు కాదని మాజీ డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతి ఆరోపించారు. బెజవాడ వంశీ కృష్ణారెడ్డి జాబ్ కార్డులు కూడా పొందారని, ఉపాధి హామీ పథకం పొందారని, అదేవిధంగా తొంభై ఎకరాల కుంభకోణంలో ఉన్నారని, అటువంటి వ్యక్తికి ఎస్సీలకు కేటాయించిన రిజర్వేషన్ మార్చి ఓసీకి కేటాయించడం సరైన చర్య కాదని కోవూరు నియోజకవర్గంలో ఎస్సీలు ఆలోచించాల్సిన అవసరం ఉందని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఏఎంసీ చైర్మన్ దొడ్డంరెడ్డి నిరంజన్ రెడ్డి తదితరులు హాజరయ్యారు.
కూటమి పాలకులు, అధినాయకత్వం మరి ఈ ఎస్సీని ఇక్కడ ఉన్నటువంటి రిజర్వేషన్ని ఏ విధంగా అయినా తప్పించాలని చెప్పేసి ఒక ప్రణాళికాబద్ధంగా ఏదైనా సరే ఈ కోవూరు నియోజకవర్గంలో ఎస్సీగా కేటాయింపబడినటువంటి ఏఎంసీ చైర్మన్ పదవిని ఒక ఓసీకి, కేవలం ఒక ఓసీకి కట్టబెట్టాలని ఒక ఉద్దేశంతో ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎస్సీలకి ఏదైతే కేటాయింపబడిందో దాన్ని తొలగించడం జరిగింది. ఒక్కసారి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎస్సీ సోదరులారా, ఒక్కసారి మీరు ఆలకించండి. పార్టీలకు అతీతంగా ఈరోజు కూటమి ప్రభుత్వం ఉంది. మరి ఎస్సీలకు కేటాయించిన మీ కూటమి ప్రభుత్వంలో నాయకులను ఎన్నుకోబడతారు. మరి అట్లు కాకుండా ఈరోజు ఎస్సీలకి ఏదైతే కేటాయించబడతారో ఎస్సీలకి మాకు అవసరం లేదు, మేము చెప్పిన వారికి కావాలనే ఉద్దేశంతో అధినాయకత్వంలో కూర్చొని మరి మార్పులు చేశారు. ఒకసారి ఆలోచించాలి, ఏ పార్టీ గతంలో ఉన్నటువంటి పార్టీ మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు ఏ విధంగా ప్రాధాన్యత ఇచ్చిందో. మరి ఈరోజు ఈ ప్రభుత్వం చూడండి ఒకసారి, ఈ పాలకులు ఉన్నటువంటి పరిపాలన ఒకసారి చూడండి, పరిపాలన దక్షత ఒకసారి చూడండి. ఎలక్షన్లు వచ్చినప్పుడు మాత్రమే అట్టడుగు అణగాని వర్గాల వారికి మేము అంత అంత తోడుగా ఉంటాం, వాళ్ళని ఆదరిస్తాం, వాళ్ళని అభిమానిస్తాం, వాళ్ళ యొక్క ఆనందమే మా యొక్క తృప్తి అని చెప్పి చెప్పి చెప్పుకునే దానికే పనికొస్తుంది. కానీ ఈరోజు మరి ఏదైతే టీవీల ద్వారా వస్తున్నటువంటి పరిస్థితి మీరు చూస్తూ ఉన్నారు. అంటే ఈ యొక్క నియోజకవర్గంలో ద్వితీయ స్థాయి శ్రేణులకు ఇచ్చేటువంటి గౌరవం ఏదైనా ఉందంటే ఏఎంసీ చైర్మన్ పదవి. అటువంటి పదవి ఎస్సీలకు వస్తే మరి ఓర్చుకోలేనటువంటి ఈ యొక్క నాయకులు, ఇక్కడ ఉన్నటువంటి పాలకులు మరి ఒకసారి ఆలోచించాలి. మరి ఇప్పటికైనా మునిగిపోయింది ఏంలే, మంచి పేరున్నటువంటి నాయకత్వం ఉంది మా జిల్లాలో, జిల్లాలోనే మంత్రులు ఉన్నారు, మరి ఎంపీ గారు ఉన్నారు, మరి ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు గారు, ప్రతి ఒక్కరు కూడా ఒకసారి ఆలోచించండి. ఎందుకు మరి డాక్టర్ అంబేద్కర్ ఇచ్చినటువంటి వాళ్ళకి ఇచ్చినటువంటి రిజర్వేషన్ కూడా మనం ఎందుకు కాలు రాస్తున్నాం? ఇదేం పర్మనెంట్ కాదు కదా, ఒక మూడు ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇది మళ్ళీ మార్పిడి జరిగేది కదా. గతంలో ఇది ఎస్సీ ఉండింది కదా, ఈసారి ఎస్సీ వచ్చింది. అంతకుముందు మన నలభై సంవత్సరాలు ఓసీలకే ఉండింది కదా, మరి ఎందుకు దీన్ని తొలగించాలని ఒకసారి మళ్ళీ ఒకసారి ఆలోచించాలి. మరి మేము చెప్తున్నాం, ప్రభుత్వం మీ చేతిలో ఉంది, మీరు ఏమైనా అపాయింట్ చేసుకున్నా మీరు అపాయింట్మెంట్ చేసుకున్న వాళ్ళే, మీ దగ్గరున్న నాయకులను అపాయింట్ చేసుకోవచ్చు. మీతో ఉన్నటువంటి సన్నిహితంగా ఉన్నటువంటి వాళ్ళైతేనేమి, పాతగా ఉన్నటువంటి తెలుగుదేశం వాళ్ళైతేనేమి, ఎవరినైనా కానీ మీరు అపాయింట్ చేసుకోవచ్చు. అంతేగాని ఒక కులానికి కేటాయించినటువంటి ఈ యొక్క ఏఎంసీ పదాన్ని మార్చడం చాలా దురదృష్టకరమైన విషయం. ఇది ఈ యొక్క నియోజకవర్గం కాదు, జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా పోవాల్సినటువంటి ఈ యొక్క మీరు మీ ఏదైతే మీడియా ద్వారా మీ అందరికీ మనం చేసుకుంటా ఉన్నాం. ఏ వంశీ రెడ్డి గారికి ఎవరైతే పేదలు చేసుకుంటారు కదండి, కాలువలు గట్లు తవ్వుకుంటా రోజువారీ చేసుకుంటున్నారు కదా, ఆయనకి ఎన్ఆర్జీఎస్, ఆయనకి మస్తు ఆయనకి సంబంధించిన ఐడి, ఆయనకు వచ్చినటువంటి కార్డు ఒకసారి చూడండి. ఉపాధి హామీ కూలీల కింద కూడా నమోదు చేసుకున్నాడు. అంటే ఒక ఉపాధి హామీ కూలీ కింద నమోదు చేసుకొని ఒక ఎస్సీకి సంబంధించినటువంటి కారు వాడుకుంటూ మళ్ళీ ఎల్లో బోర్డుగా మార్చుకోబడి మరి ఎస్సీకి సంబంధించినటువంటి తొంభై ఒక్క మంది రైతులను ఇబ్బంది పెడితే ఈరోజు కూడా పట్టాలు వాళ్ళ దగ్గర పెట్టుకుని పట్టాలు ఇవ్వకుండా మరి లక్షల కోట్ల రూపాయలు ఆ రోజు సొమ్ము చేసుకున్నటువంటి వ్యక్తికి మరి ఒక కులానికి సంబంధించి ఎస్సీ కులానికి మార్పిడి చేసి ఈరోజు ఆయనకి కట్టబెట్టాలని చెప్పి ఏఎంసీ పదవి కట్టబెట్టాలనుకున్నటువంటి పాలకులకు ఒకసారి కళ్ళు తెరుచుకుని చూడమని చెప్తున్నారు. ఈ కార్డు సార్ ఒకసారి చూడండి, ఈ కార్డు ఎవరికి ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఈ కార్డు ఉన్నటువంటి వ్యక్తికి ఏఎంసీ చైర్మన్ పదవి ఇవ్వాలా? ఈ కార్డు ఉన్నటువంటి వ్యక్తికి ఏఎంసీ చైర్మన్ ఇవ్వాలా? మరి ఒక కారు వచ్చేసి లోన్ తీసుకున్న ఎస్సీల పేరు లోన్ తీసుకుని అనుభవించిన వ్యక్తికి ఏఎంసీ చైర్మన్ ఇవ్వాలా? ఇన్ని తప్పులు చేస్తున్నటువంటి మీ రెడ్డి గారికి ఈ యొక్క పదవి చేకూర్చి మరి రాష్ట్రంలో దేశంలో ఉన్నటువంటి ఎస్సీలకి సంబంధించినటువంటి వాళ్ళకు ఉన్నటువంటి ఏదైతే రిజర్వేషన్ కాలు రాస్తున్నటువంటి ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి ఒకసారి మనవి చేసుకుంటా ఉన్నాం. ఒకసారి ఆలోచించండి, ఎవరికి ఏం చేస్తున్నాం, చేసిన దానివల్ల ఏం జరుగుతుంది, దీనివల్ల మంచి జరుగుతుందా చెడ్డ జరుగుతుందా? కూటమి ప్రభుత్వంలో మూడు మూడు పార్టీలు ఉన్నాయి. ఆ పార్టీలో కూడా ఎస్సీలకు సంబంధించిన నాయకులు ఉన్నారు. వాళ్ళకి ఇచ్చిన ఏమి అభ్యంతరం ఉండదు కదా. ఏదైతే మీ ఏదైనా రిజర్వేషన్ ఇచ్చినప్పుడు మీ అధికారంలో ఉన్నప్పుడు మీ నాయకులకే ఇచ్చుకోవచ్చు. కానీ కానీ దానికోసంగా కూడా కులాల మార్పిడి చేస్తూ మరి ఈ నియోజకవర్గంలో మరి ఏ విధంగా పరిపాలన సాగుతుందో మీకు అందరూ తెలుసు. టీడీపీ ఎస్సీ సోదరులారు, మీరు కూడా కూటమిలో ఉన్నటువంటి మీరందరూ కూడా ఒక్కసారి కళ్ళు తెరిచి చూడండి ఏం జరుగుతుందో ఇక్కడ. అయ్యో ఎందుకో మనకు ఒకసారి వచ్చిన అవకాశం ఎందుకు మన వాళ్ళు కాలు రాస్తున్నారో ఒకసారి మీరు మీరు మాట్లాడుకొని చర్చించుకొని మరి ఏదైనా చర్చ జరగద్ది, గమ్ముగా ఉంటే ఏది జరగదు. ప్రతి దగ్గర చర్చికి రాండి, చర్చి ఏర్పాటు చేయండి. ఎందుకైతే ఆ రోజు గౌరవ మాజీ శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి సిఫారసు మేరకు ఆ రోజు కాకాని గోవర్ధన్ రెడ్డి గారి లెటర్లో ఏదైతే ఆ రోజు కమిషనర్ ఆఫ్ మార్కెటింగ్కి రాసి ఇది ఫేవరబుల్గా చూడండి, ఇది ఒక ఎమ్మెల్యే గారు కోరారు, రేపు రాబో రొటేషన్ పద్ధతిలో కోవూరు నియోజకవర్గానికి ఎస్సీ కేటాయించమని చెప్పింది. దాంట్లో భాగంగా ఈరోజు ఎస్సీకి కేటాయిస్తే నిర్దాక్ష్యంగా ఎస్సీ నుంచి తొలగించి మళ్ళీ ఓసీకి ఇవ్వాలని చెప్పేసి నేను ఆర్డర్ మార్పి తీసుకొచ్చినటువంటి ఘనత కోవూరు నియోజకవర్గం నాయకురాలది, ఉన్నటువంటి ప్రాతినిధ్యం వస్తున్నటువంటి శాసనసభ్యులకి, అది ఒక పార్లమెంటు సభ్యులకి, జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క శాసనసభ్యులకి, అదేవిధంగా జిల్లాలో ఉన్నటువంటి మంత్రులు కూడా మనం చేసుకుంటూ ఉండాలి. ఎస్సీలకి, బీసీలకి, మైనార్టీకి ఒక స్పాన్ ఒకసారి వచ్చినటువంటి ఈ యొక్క ఐదు సంవత్సరాలకు ఒకసారి వచ్చినటువంటి ఈ రిజర్వేషన్ కూడా మార్చాలని ఒక దురుద్దేశంతో తీసుకున్న అధినాయకత్వానికి మరొకసారి కళ్ళు తెరిచి ఒకసారి ఆలోచించమని చెప్తే మనం చేసుకుంటా ఉన్నాం. ఎందుకంటే మరి గతంలో మనకందరూ తెలుసు, ఇక్కడ కూర్చున్న సోదరులు కూడా చాలా మంది కూడా ఏఎంసీ పదవులు చేశారు. తర్వాత మళ్ళీ ఎస్టీ ఎస్టీ వచ్చినప్పుడు ఎస్టీలకి ఇచ్చినారు. మరి ఎస్సీలకు వచ్చినప్పుడు మరి ఎందుకనే మరి నా క్యాండిడేట్ కావాలి, నా అనుచరుడికి కావాలని చెప్పేసి మరి అధినాయకత్వంతో మరి కూర్చొని మాట్లాడి పోరాడి ఈరోజు ఎస్సీలకు వచ్చినటువంటి రిజర్వేషన్ కాల్ రాయడం జరిగింది. ఒకసారి మళ్ళీ ఒకసారి మనవి చేసుకుంటూ మరి మంచి పేరు ఉంది మాకు ఈ నియోజకవర్గంలో కాదు ఈ జిల్లాలో కూడా రాష్ట్రంలో కూడా మేము చెప్పింది చేయగలమని చెప్పినటువంటి పరిస్థితుల్లో మరి ఎందుకు ఈ యొక్క అట్టడుగు ఉన్నటువంటి ఈ యొక్క ఎస్సీలకు కేటాయించినటువంటి ఈ యొక్క ఏఎంసీ పదవిని మీరు తొలగించాలనుకుంటారో అది మీ విజ్ఞతకే వెళ్తున్నాను. మీ యొక్క కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు కూడా ఒకసారి ఆలోచించాలి, ఇది ఎందుకు జరుగుతుంది ఈ విధంగా అని మాట్లాడాలి. గతంలో ఎన్నో సంవత్సరాల నుంచి పార్టీ జెండా మోసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఒకసారి తిరిగి ఆలోచించుకోవాల్సిన పరిస్థితి.